మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే vehicles ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లు అయినా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఫోన్ చేయండి. దయచేసి కామెంట్ చేసేటప్పుడు మీ జిల్లా, మండలం అడ్రస్ రాసి ఇంకా మీకు ఏ బండి కావాలో కావాల్సిన బండి పేరు కూడా రాయండి. ఎందుకంటే అమ్మేవాళ్ళు ఎవరైనా చూసి అదే బండి నాకు వాట్సాప్లో ఫోటోలు పెడతారు, ఆ బండి అప్లోడ్ చేస్తాను. కావాలంటే మీరు కొనుక్కోవచ్చు. ఐషర్ అండి లెవెన్ టెన్. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పన్నెండు మోడలు. పేపర్స్ అన్నీ ఫోర్స్లో ఉన్నాయి. ట్యాక్సు, ఫిట్నెస్, ఇన్సూరెన్సు మొత్తం పది నెలలు ఫోర్స్లో ఉన్నాయి. రీడింగ్ లక్ష ముప్పై తిరిగిందండి. టైర్లు ఎనభై ఐదు పర్సెంట్ ఉన్నాయి. పదిహేడు అడుగులు బాడీ పొడవండి. ఈ బండి రేట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు. మీకు ఎవరికైనా నచ్చితే ఫోన్ చేయండి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. బండి ఉన్న అడ్రస్సు అనంతపురంలో ఉందండి. ఆంధ్రప్రదేశ్లో అనంతపురంలో ఉంది. అన్ని వివరాలు రాసి ఫోటో కూడా పెట్టాను, గమనించండి ఈ బండి గురించి.